తెలంగాణ రాష్ట్రం అలంపురం క్షేత్రంలో జోగులాంబ అమ్మవారికి ప్రతి ఏడాది మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి రోజున అత్యంత అరుదైన దర్శనం. సంవత్సరంలో కేవలం ఒకే ఒక రోజున మాత్రమే శ్రీ జోగులాంబ అమ్మవారి నిజరూప దర్శనం మరియు ప్రత్యక్ష అభిషేకం చూడవచ్చు. ప్రతినిత్యం అమ్మవారికి స్వర్ణాభరణాల అలంకరణలతో మాత్రమే అమ్మను దర్శించగలుగుతాం. అయితే అమ్మవారి వార్షికోత్సవం అయిన వసంత పంచమి నాడు ఒక్కరోజు మాత్రమే ఎలాంటి అలంకరణ లేకుండా సహజ సిద్ధమైన అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్నే దర్శించగలుగుతాం. అలంపురంలో అమ్మవారి భీకర రూపాన్ని శాంతింపజేసి సంవత్సరమంతా సాధు రూపంలో దర్శనం కలిగిస్తారు. ఈ ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన ఐదవ శక్తిపీఠం. దేవాలయాన్ని సందర్శిస్తే అంతులేని జ్ఞానం, సంపద చేకూరుతాయని భక్తుల నమ్మకం.